సాంబ్రాణులు ఒకటో రెండో మీరు చూసి ఉంటారు, కానీ నేను 12 రకాల సాంబ్రాణీలు సేకరించడం జరిగింది. ఇది ఒక రకం. అదేవిధంగా ఆకుపచ్చ రంగులో ఉన్నటువంటి సాంబ్రాణి, ఎరుపు సాంబ్రాణి, ఇది నల్ల సాంబ్రాణి, ఇది ఆఫ్ఘాన్ లోబన్ అంటారు. ఆఫ్ఘాన్ లోబన్ అంటే ఇది ఆఫ్ఘాన్ ప్రాంతంలో దొరికేటువంటి సాంబ్రాణి. ఇది చాలా సువాసనభరితంగా ఉంటుంది. మన గొంతులో కఫాన్ని ఈ సాంబ్రాణి పొగ పీల్చినట్లయితే కఫాన్ని కూడా ఇది తొలగిస్తుంది. ఇంకా కారు ఇంగువ, గుగ్గిలము, వివిధ రకాల సాంబ్రాణీలు ఇవన్నీ కూడా నేను తెచ్చి ఎక్కువ మొత్తంలో పొడి చేసి 24 వనమూలికల సాంబ్రాణిలో కలపడం జరుగుతుంది. ఇది ఉచితంగా కావాలనుకున్నటువంటి వాళ్ళు డిస్క్రిప్షన్లో ఇచ్చినటువంటి నెంబర్ను సంప్రదించండి.